రాష్ట్ర వ్యాప్తంగా శాఖలను విస్తరించాలన్న చిరకాల వాంఛ లెన్స్ బజార్ ద్వారా తీరనుందని లెన్స్ బజార్ ఫ్రాంచైజీ కె జోహార్ బాషా తన అభిప్రాయం వ్యక్తం చేశారు. స్థానిక ఎస్సీ కాంప్లెక్స్ లో నూతనంగా లెన్స్ బజార్ ను ఫ్రాంచైజీని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కె జోహార్ బాషా కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, పలు కంపెనీల ప్రతినిధులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా కె జోహర్ బాషా మాట్లాడుతూ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా రోబోటిక్ మిషన్ ఫిట్టింగ్ ద్వారా కంటి అద్దాలు తయారు చేసి అందించడం తమ ప్రత్యేకత అన్నారు. కంటి పరీక్షలు కంప్యూటర్ ద్వారా ఉచితంగా చేసి వారికి అవసరమైన కంటి అద్దాలు, ఫ్రేమ్లు సొంతగా తయారు చేసి ఇవ్వడం ప్రత్యేకత అన్నారు. మార్కెట్లో పేరెన్నిక గల కంపెనీలకు దీటుగా నాణ్యత ప్రమాణాలతో కూడినవి మాత్రమే అందిస్తామని తెలిపారు.
ఫ్రేమ్లకు ఆరు నెలల గ్యారంటీ ఉందన్నారు. ఆ సమయంలో ఏదైనా ఇబ్బందులు ఉన్నట్లయితే పూర్తిగా మార్పు చేసిస్తామన్నారు. అలాగే తమను సంప్రదించిన వారికి కంటికి సంబంధించిన పరీక్షలు నిర్వహించి ఏవైనా సందేహాలు ఉన్నట్లయితే అలాంటి వారికి వైద్యుల సలహాలు, సూచనలు ఉచితంగా అందిస్తామన్నారు. తాము పూర్తి ఆర్గానిక్ బ్రాండెడ్ లెన్స్ మాత్రమే వినియోగించడం జరుగుతున్నారు. నగర జిల్లా ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరూ సందర్శించి తమకు అవసరమైన కంటి అద్దాలు బయట ధరల కంటే తక్కువ ధరకే కొనుగోలు చేసి తమ వ్యాపార అభివృద్ధికి తోడ్పాటు అందించాలన్నారు కె జోహార్ బాషా.
హలో, నమస్కారం అండి అందరికీ. మేము కర్నూలులో కొత్తగా లెన్స్ బజార్ షాపు ఓపెన్ చేయబోతున్నాము ఈరోజు. మా ప్రత్యేకతలు ఏమంటే, మేము ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్రేమ్స్, క్వాలిటీ బ్రాండెడ్, మంచి తరగా ఉంటాయి అవి. మా దగ్గర ఫ్రేమ్ తీసుకున్న వాళ్ళకు ఆరు నెలల వరకు గ్యారంటీ ఇస్తాము. ఏమన్నా అయినా కూడా దానికి రిటర్న్ ఎక్స్చేంజ్ చేసి ఇస్తాము. మా ప్రత్యేకత ఏమంటే, మేము కర్నూలులో, ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ఫ్రాంచైజర్గా స్థాపన సంస్థ స్థాపిస్తున్నాము. మేము వేరే వాళ్ళ ఊరు వాళ్ళకి కూడా ఫ్రాంచైజ్గా ఇవ్వగలుగుతాము. ఎవరైనా ఇష్టం ఉన్న వాళ్ళు వాళ్ళు ఇచ్చి మాకు ఫ్రాంచైజ్ కావాలంటే కూడా ఫ్రాంచైజ్ ఇస్తాము మేము. లెన్స్లు మటుకు మొత్తం అన్ని బ్రాండెడ్ ఆర్గానిక్ లెన్స్లు మాత్రమే వాడతాం మేము. అన్ని ఫ్రేమ్ కూడా క్వాలిటీ మంచివి వాడతాము. సెకండ్ క్వాలిటీ ఉండదు మా దగ్గర. ఇంకేమైనా చెప్పండి. ఇంకోటి ఏమంటే, మా దగ్గర ఉచితంగా కంటి పరీక్ష కంప్యూటరైజ్డ్తో చేయ చేస్తాము మేము. వాళ్ళకి ఏమన్నా సలహాలు కావాలంటే కూడా వాళ్ళకు ఉచితంగా సలహాలు ఇస్తాము. ఏమైనా ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా దానికి తగ్గట్టుగా సలహా కూడా ఇస్తాము మేము, ఎక్కడ పోవాలా, ఏం చేయాలా అనేది. ఇంకోటి, పిల్లలకు కార్నియా అది దానికి కూడా ప్రాబ్లమ్స్ కూడా మేము సాల్వ్ చేపిస్తాము. ఏ డాక్టర్ దగ్గర మంచిగా ఉండాలా, ఎక్కడ చేయాలి అనేది. ఇంకోటి వచ్చేసి మనం అన్ని ఫిట్టింగ్లు చేసే మిషన్ అంతా ఆటోమేటిక్ మిషన్, మామూలు మిషన్ కాదు. రోబోట్ ఆటోమేటిక్ మిషన్తో ఫిట్టింగ్ అవుతుంది లెన్స్, గట్టితనం ఉంటుంది. ఉచితంగా చేస్తాం మేము కంప్యూటర్తో. ఉచితంగా కంటి పరీక్ష చేసి ఆ అందుబాటు ధరలో, ఖచ్చితమైన ధరలో, అందుబాటు ధరలో చూసి మీకు ఈ అద్దాలు ఫిట్ చేసి తయారు చేసి ఇచ్చేస్తాము. కొన్ని నంబర్స్ మటుకు స్పాట్ డెలివరీ ఇస్తాము, కొన్ని వన్ అవర్కి ఇస్తాము, కొన్ని డే ఆఫ్టర్ డే ఇచ్చేస్తాము. మాది స్పాట్ డెలివరీ. మీకు ఏమైనా ఫ్రేమ్లో సర్వీస్ కావాలంటే ఉచితంగా ఫ్రీ సర్వీస్ ఉంటుంది మాది. మా ప్రత్యేకత ఫ్రీ సర్వీస్. ఏమన్నా ఏమన్నా చేసినా కూడా మీకు ఫ్రీ సర్వీస్ ఇస్తాము. నా పేరు కే జహూర్ బాషా. నాకు ముప్పై ఐదు సంవత్సరాల అనుభవం ఉంది దీంట్లో. నా కోరిక నేను ఆంధ్రప్రదేశ్లో ఫ్రాంచైజ్ పెట్టాలనే కోరికతో ఫ్రాంచైజర్గా తయారైనాను. ఇంకా మీ దయ ఉంటే నేను ఎదగగలుగుతాను.